చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో మంగళవారం సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహానికి జిల్లా సాంఘిక సంక్షేమ సాధికారత అధికారి రాజ్యలక్ష్మి హుటాహుటిన చేరుకున్నారు. కురిసిన భారీ వర్షానికి సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహం నీటి ప్రవాహానికి నీట మునిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె హాస్టల్ పక్కగా ఉన్న సప్లై ఛానల్ని పరిశీలించారు. తదుపరి ఈ కాలువ వల్లనే హాస్టల్లోకి నీరు రావడం జరిగిందని, దీనిపై జిల్లా కలెక్టర్ వారికి నివేదిక పంపుతామని మీడియా ముఖంగా తెలిపారు. నిన్న జరిగిన ఈ నీటి ప్రవాహానికి స్థానిక నేతలైన కొంతమంది జిల్లా ఆర్టీఐ అధ్యక్షులు జె సురేంద్రబాబు కలిసి పిల్లలను రక్షించడం జరిగిందని హాస్టల్ వార్డెన్ గీత్ తెలిపారు. తదుపరి మండలాధికారులు కూడా వచ్చి పిల్లలను రాత్రిపూట వారికి వసతి భోజన ఏర్పాట్లు కల్పించారు. కార్యక్రమంలో జిల్లా hostel welfare officer Vinayakam, Tagguvaripalli panchayat sarpanch P Vanipriya, panchayat కార్యదర్శి దుర్గాప్రసాద్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జేసీబీ డిప్రెస్ చేద్దాము అట్లా.
ఎత్తిచ్చే అట్లే తేమ పైన ఆరేదంత కష్టం. ఎప్పుడు ఆరేది వచ్చే పని.
వెయిట్ ఎక్కువ వస్తుంది. అది ఉండేది అంత మాత్రం ఉంది ట్రాలీలో, అది వేసినామంట కొంచెం డోర్లు పెట్టచ్చు.
ఇది కల్వర్ట్ కూడా చాలా తక్కువ ఉంది, లోపల దారి తక్కువ ఉంది.
ఇది హై డౌన్ ఇది.
ఉంది సార్.
ఓకే.
టూ అవర్స్ పడడం వల్ల మొత్తం వాటర్ అంతా ఇది డౌన్లో ఉంది హాస్టల్. ఆ వాటర్ అంతా ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం సేవ్ చేసుకున్నాము. పిల్లల్ని ఎదురుగా ఉన్న స్కూల్కి షిఫ్ట్ చేశాము. ఇబ్బంది ఏం లేదు. మా డీడీ మేడం గారు కూడా వచ్చారు. అందరూ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా స్పందించినారు.
హ్మ్.
పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
లోపల రైస్ గీస్ ఏదైనా ప్రాబ్లం?
ఏం అన్నీ సేఫ్ అన్న, అన్నీ నీట్గా సేఫ్ చేసుకోవడం జరిగింది.
హుహు.
ఇబ్బంది ఏం లేదు.
ఓహ్!
మెటీరియల్ ఏది నష్టపోలేదు, బాగుంది.
పిల్లలకి ఎవరికి కూడా ఏం
పిల్లలకి కూడా ఏం ఇబ్బంది లేదు, బాగుంది.
సరే. మేడం ఏం చెప్పినారు? డీడీ మేడం.
మేడం వచ్చారన్న, మా డేడీ మేడం గారు వచ్చారు, వస్తున్నారు, దీనిపైన చర్య తీసుకుంటాము అని చెప్తున్నారు.
ఆ! హ్మ్. సరే. సార్ కొద్దిగా.
నిన్న ఈవినింగ్ అంటే ఐదో తేదీ ఆహ్, నిన్న ఈవినింగ్ సడెన్‌గా ఫోనొచ్చింది. ఇక్కడ కొంచెం హాస్టల్ అంతా కూడా వాటర్ వచ్చేసాయి. ఆహ్, పిల్లల్ని షిఫ్ట్ చేస్తున్నామని వార్డెన్ కాల్ చేశారు. సో, ఇమ్మీడియేట్‌గా ఇక్కడికి రావడం జరిగింది. రాంగానే ముందుగా మేము ఆలోచించింది పిల్లల్ని సేఫ్ ప్లేస్‌లో ఆహ్, చేర్చాలని చెప్పి. ఆహ్, అనుకోకుండా లైక్ ఫార్చునేట్‌లీ లక్కీగా మనకు ఎదురుగానే ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్‌లోకి పిల్లల్నంతా కూడా సేఫ్‌గా చేర్చేసి భోజనాలు అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అక్కడే ఆహ్, పడుకోపెట్టడం కూడా జరిగింది. నైట్ అంతా సేఫ్ గడిచింది. అండ్ ఇప్పుడు వచ్చాము. ఈ వాటర్ అంతా అవన్నీ క్లీన్ చేయించేసి ఇక్కడ కొంచెం డ్రైనేజ్ వాటర్ కూడా కలిసి వచ్చేసింది. దీనికి మెయిన్ రూట్ కాజ్ కనుక్కుంటే కొంచెము ఈ హైవే దగ్గర ఉన్న కల్వర్ట్ నారోగా ఉండడం వల్ల ఆ వాటర్ అంతా కూడా టౌన్‌లో నుంచి లోతట్టు ప్రాంతం అవ్వడం వల్ల అంతా కూడా ఇలాగా వస్తుంది. ఇరిగేషన్ ఈ డ్రైనేజ్ వాటర్‌తో కలిపి ఇలాగా లోతట్టు ప్రాంతం ఉండడం వల్ల ఇలాగ వచ్చేస్తుందని వాటర్ తెలిసింది. సో, దాని గురించి నిన్న ఈవినింగే ఆహ్, మేము కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో కూడా ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ యాక్షన్ ఎలా తీసుకోవాలని కూడా ఆహ్, ఇన్‌స్ట్రక్షన్స్ తీసుకున్నాము. ఇక్కడ ఉన్న రూట్ కాజ్ కూడా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. సార్ కూడా అందరితో మీటింగ్ పెట్టి ఇమీడియట్‌గా ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నాము. బట్ దీన్ని ఏంటంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయించాలి. సో ఈ బిల్డింగ్ కూడా కొంచెం పాతదే, మనకు ఎయిటీస్లో కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్. కాకపోతే సేఫ్ ప్లేస్ ఇది, అంటే పిల్లలకి ఫిట్నెస్ ఉన్న బిల్డింగే కాబట్టి పిల్లల్ని ఇక్కడే పెట్టి చదివిస్తున్నాం. కొంచెం టాయిలెట్ బ్లాక్స్ కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉంది. పిఎఫ్సి కింద అది శాంక్షన్ కూడా చేశారు, అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్లో ఉండగానే ఈ వాటర్ ఇలా రావడం జరిగింది. సో టెంపరీగా అయితే అంతా అందరు కూడా వచ్చారు. ఎంపీడీఓ, ఈఓపిఆర్డి, ఎంపీడీఓ అండ్ అందరు కూడా స్పందించి ఇక్కడంతా కూడా క్లీనింగ్ వర్క్స్కి వచ్చారు ముందుకి. సో నెక్స్ట్ టైం పర్మనెంట్గా కూడా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో అందరితో కూడా చర్చించి మేము పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే తీసుకుంటామని తెలియజేస్తున్నాము. Thank
బాగా కష్టపడుతున్నారు.
షేర్ చేయండి. నేను పిఓ ఎస్ఎస్ఏ గారితో కూడా మాట్లాడాను. జాయింట్ కలెక్టర్ గారు మీటింగ్ తీసుకున్నారు. ఇప్పుడు తీసుకొని ఇమీడియట్గా వర్క్లోకి వచ్చేయాలి, అలాగా స్టెప్స్ తీసుకుంటానన్నారు. దానికి ఏం రిక్వైర్మెంట్ నేను బీ గారితో మాట్లాడతాను. నంబర్ చెప్పండి. వాట్సాప్ చేస్తారా?
పైప్ వేసుకున్నాయి సరే అందదా?
అందదు మేడం, ఏదైనా రెంట్కి ఏమైనా ఇస్తారా?
కాదు, రెంట్కి ఏమన్నా దొరుకుతుంది అసలు?
ఈశ్వరమ్మ ఒకటి తెచ్చి
ఆ బాత్రూమ్ తీసేసి ఇక్కడ వేసుకో.
ఈ పక్క వేసుకోమ్మా.
వస్తారా?
ఫోన్ చేసి వెనక లాస్ట్
గోవిందన్న పైప్ తెచ్చుకున్నాం కదా.
వాళ్ళు కూడా పైన కోసి.
బాగా పెద్ద పైప్ సార్ అది. దానికి రెండు తుళ్ళుగా చేశారు, వేసుకున్నారు.